రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎండలు మండిపోతున్నాయి. ఇటు జిల్లా వ్యాప్తంగా కూడా ఉదయం నుంచి కూడా సాయంత్రం 6 అయినప్పటికీ కూడా ఎండ వేడైతే తట్టుకోలేక ప్రజలెవరు బయటికి రాలేని పరిస్థితి ఉంది. జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పుడు మనం ప్రధాన కూడలిలో ఉన్నాం. ఇటు ఎండ తీవ్రతకి మధ్యాహ్నం 12 గంటలకే నిర్మానుష్యంగా మారిన పరిస్థితి కనపడుతుంది. మే నెల ఎంట్రన్స్లోనే ఇలా ఉందంటే అయితే రోహిణీ కార్తె వచ్చేటప్పటికి కూడా ఎండలు తీవ్రంగా పెరిగిపోతాయని చెప్పి కూడా వాతావరణ శాఖ అయితే తెలుపుతుంది. అయితే ఇప్పుడు వాతావరణంలో మార్పుల వల్ల ఇటు రాత్రులు సాయంకాలం అయ్యేటప్పటికి కూడా చిరుజల్లులు పడుతున్నాయి గత 4 రోజుల నుంచి. అలాగే ఉదయం ఇటు 7 గంటల నుంచే కూడా ఎండ మొదలైపోతుంది. అలాగే సాయంత్రం 5-6 గంటల వరకు కూడా ఎండ దిగిన పరిస్థితి ఉంది. అలాగే ఇటు 35 నుంచి 45 డిగ్రీల వరకు కూడా ఇక్కడ ఉష్ణోగ్రతలు అయితే నమోదయ్యే పరిస్థితి ఉంది. ఈ ఎండ వేడిమికైతే ఇటు ప్రజలందరూ కూడా బయటకు రాని పరిస్థితి ఉంది. ఉన్న వాళ్ళు కూడా ఎవరైతే అత్యవసర పరిస్థితుల్లో బయటకు వస్తున్నారో వారందరూ కూడా ఇటు మొహానికి స్కార్ఫ్లు కట్టుకొని, అలాగే ఇటు క్యాపులు పెట్టుకొని, అలాగా గొడుగులు వేసుకొని కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉంది. అలాగే ఈ ఎండ వల్ల ఈ ఎండకి తీవ్రతని తట్టుకొని ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఇటు ఎండలో తిరగటానికి ఎలా రావాలి అన్నది కూడా ఆయన చెప్పే పరిస్థితి ఉంది. ఏమంటే ఇప్పుడు ఎండ తీవ్రత బాగా ఎక్కువగా ఉంది కదండి, దాంట్లో ఎలాంటి ప్రికాషన్ తీసుకొని రావాలంటారు?
సార్, ప్రతి ఒక్కరు ఎండల బాబోయ్ ఎండల బాబోయ్ అంటారు, కానీ ఎండాకాలం కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా వరకు మనం సేఫ్ సైడ్కి ఉండొచ్చండి. ముఖ్యంగా ఏమైనా పనుంటే ఉదయం పూట కానీ సాయంత్రం పూట చేసుకుంటే చాలా మంచిది మాట. వీలైనంత వరకు లూజుగా ఉన్న దుస్తులు వేసుకుంటే, కాటన్ దుస్తులు వేసుకుంటే చాలా మంచిది మాట. మెయిన్ ముఖ్యంగా దాహం వేస్తే వాటర్ తాగడం కాదు, ముందే దాహం వేసినప్పుడు కన్నా ముందే దాహం తీసే మజ్జిగ కానీ, చెరుకు రసం కానీ, కొబ్బరి నీళ్ళు కానీ, పళ్ళ రసాలు తాగడం వల్ల చాలా వరకు ఉపశమనం కలుగుతుందన్నమాట. ముఖ్యంగా ఎండాకాలం అంటే చాలామంది ఎక్కువ రోగాల బారిన పడుతూ ఉంటారు, ఎక్కువ నీరసపడిపోతూ ఉంటారు. చాలా చాలా వృద్ధులైతే చాలా వరకు చెప్పలేని పరిస్థితులు ఉంటారన్నమాట. జాగ్రత్తలు తీసుకుంటే చాలా వరకు ఈ ఎండకు ఉపశమనం కలిగే మార్గాలు ఎన్నో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ క్యాప్ ధరించవలసిందిగా, వీలైనంత వరకు ఎండాకాలం బయటికి రాకుండా సాయంత్రకాలం మనం పనులు ముగించుకోవాల్సి కోరుకుంటున్నాం. ఎక్కువ శాతం మజ్జిగ తాగడం చాలా మంచిదండి. మజ్జిగ, చెరుకు రసం కానీ, కొబ్బరి నీళ్ళు కానీ తాగటం వల్ల బాడీ రీహైడ్రేషన్ అవ్వకుండా చాలా వరకు బాడీ ఎనర్జీ లెవెల్స్ కూడా పెరుగుతూ ఉంటాయన్నమాట. వీలైనంత వరకు ఎండాకాలం బయటికి రావడం చాలా తక్కువగా ఉండటం వల్ల చాలా మంచిదండి. మెయిన్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సేఫ్టీ ప్రికాషన్స్ అనేది మెయింటైన్ చేయడం వల్ల ఈ ఎండాకాలం చాలా ఈ ఎండ దాడికి తట్టుకునేటట్టు ఉండొచ్చు అని కోరుకుంటున్నాను.
అయితే ఈ గడిచిన 3 రోజుల నుంచి కూడా ఇటు వర్షం రాత్రులు అయితే తుప్పర్లు పడుతున్నాయి, అలాగే చిరుజల్లులు పడుతున్నాయండి. మళ్ళీ ఉదయం ఎండ వేడి ఎక్కువైపోతుంది. అలాగే ఉదయం 7 గంటలకు వస్తుంది, అలాగే సాయంత్రం 6 గంటల వరకు కూడా హీట్ అయితే తగ్గే పరిస్థితి లేదు. ఎందుకని అంటారు?
సార్, మెయిన్ బయట బాగా వాహన కాలుష్యం అండి, విపరీతమైన దీనివల్ల కూడా చాలా ఈ ఎండాకాలం బాగా ఎక్కువగా ఉంది. ఈ సంవత్సరం బాగా ఎండలు ఎక్కువ ఉంటాయని చెప్పి వాతావరణం వాళ్ళు కూడా హెచ్చరికలు ఇస్తున్నారు అనమాట. మెయిన్ వీలైనంత వరకు ఏదన్నా సరే సాయంత్రం పూట పనులు చేసుకుంటాం, పొద్దున పూట ఏదైనా పని చూసుకుని వెళ్ళిపోవడం చాలా మంచిది తప్ప ఈ ఎండలో తిరిగి రోగాల బారిన పడకుండా మేము అందరం కోరుకుంటున్నాం.
అయితే ఇటు మొత్తం మీద చూసుకుంటే ఇటు సమ్మర్ సీజన్ ఏదైతే ఉందో ముఖ్యమైన అవసరాల నిమిత్తమే బయటికి రావాలని చెప్పి, అలాగే బయటకు వచ్చే పరిస్థితుల్లో ఇటు తలకి క్యాపులు, మొహానికి ఇటు స్కార్ఫులు, లేడీస్ అయితే స్కార్ఫులు కట్టుకుంటూ ఉంటారు. అలాగే ఎండలో వచ్చేటప్పుడు ఇటు శీతల పానీయాలు ఏవైతే ఉన్నాయో మజ్జిగ కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఇటు దారమ్మట కూడా ఈ ఎండాకాలంలో అయితే ఈ చెరుకు రసాల షాపుల దగ్గర కూడా ఎండ తీవ్రతను బట్టి చెరుకు రసాలు కూడా తాగాలని చెప్పి పబ్లిక్ అయితే చెప్తున్నారు. అలాగే ఎండకు సంబంధించి ఇటు ఈ వాతావరణంలో మార్పుల వల్ల, అంటే ఇటు వాహనదారులు ఇటు ఎక్కువ వాహనాలు అవటం వల్ల, ఈ కాలుష్యం వల్ల కూడా ఇటు ఎండ తీవ్రత అయితే ఎక్కువగా ఉందని కూడా చెప్పే పరిస్థితి ఉంది. మొత్తం మీద ఇటు ఎండ తీవ్రతను తట్టుకునే విధంగా ప్రజలందరూ తగు జాగ్రత్తలు తీసుకొని అవసరమైతే తప్ప నుంచి బయటికి రాకుండా ఉండాలి. అవసరమైనప్పుడు వచ్చినప్పుడు కూడా ఇటు తగిన జాగ్రత్తలు తీసుకొని కూడా ప్రయాణించాలని చెప్పే పరిస్థితి కూడా కనపడుతుంది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, Mega9tv, Eluru నుండి.